జిల్లాలో జరిగిన జనహిత పాదయాత్రలో T P C C chief M L C Mahesh Kumar Goud సంచలన వ్యాఖ్యలు చేశారు. దొంగ ఓట్లతోనే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచారని అనుమానాన్ని వ్యక్తం చేశారు. దొంగ ఓట్లతో బండి సంజయ్ ఎంపీగా గెలిచారని సందేహాన్ని వ్యక్తం చేశారు. రాహుల్ బయట పెట్టిన ఓటర్ లిస్టు చూస్తూ ఉంటే బీజేపీ నేతల గెలుపుపై అనుమానాలు బలపడుతున్నాయని చెప్పారు. అటు బండి సంజయ్ బీసీ కాదు, ఒక దేశ్ముఖ్ అంటూ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. బీసీ నాయకుడు అని చెప్పుకునే బండి సంజయ్ బీసీ నేతల గురించి ఏనాడైనా మాట్లాడారా అని ప్రశ్నించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి మాట్లాడకుండా ఢిల్లీలో బండి సంజయ్ దాక్కున్నారని మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు.
కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. కరీంనగర్ లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది. ఈ ఎనిమిది మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగోట్లతోనే గెలిచారనే అనుమానం నాకున్నది. అది ఎందుకంటే రాహుల్ గాంధీ బయట పెట్టిన రుజువులు చూస్తుంటే ఒక్కొక్కడికి ఓటు జగిత్యాలలున్నది, కరీంనగర్లున్నది, చొప్పదండిలున్నది, వేములవాడలున్నది. ఎట్లుంటుందయ్యా? పొద్దున్న లేచాడు, నాలుగు నియోజకవర్గాల్లో ఓటేసిండు. అందుకే బండి సంజయ్ గెలిచిండు. లేకుండా బండి సంజయ్ గెలిచే మనిషి లేదు.